ఆ పేరు వెంకట్రాములు కోడుమూరు నియోజకవర్గం జనసేన పార్టీ కర్నూలు జిల్లా ఆశ్చర్యపోవలసిన విషయం ఏమిటంటే మీడియాలో సోషల్ మీడియాలో ప్రింట్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో మన దళితులు దళిత వర్గానికి చెందిన వాళ్ళు జడా శ్రావణ్ కుమార్ కాని కె పాల్గారు కానీ సుగాలి ప్రీతి మదర్ గారు సుగాలి పార్వతి గారు కానీ ప్రతి చిన్న విషయానికి జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడవడం ఆనవాయితీగా వస్తుంది ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు దళితుల కోసము ఎనకబడిన జాతి కోసము మరి వారసత్వ రాజకీయాలు లేకుండా ఎంచక్కా ప్రజలకు కావాల్సిన అన్ని వనరులు సమకూరుస్తుంటే వీళ్ళు కడుపు మండి ఎవరు రాసిన స్క్రిప్ట్ మీద జనసేన పార్టీ అధ్యక్షుల గారిని విమర్శించడం జరుగుతుంది సో నేను మీకు ఒకటే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఒక స్థాయి ఉండాలి జడా శ్రావణ్ కుమార్ కెఏ గారు సుగారి పార్వతి గారు మీరు ఏదైనా కామెంట్ చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి నిజం మాట్లాడండి మాస్క్ వేసుకొని మాట్లాడడం మంచిది కాదు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సుస్థిర స్థానం సంపాదించి జనసేన పార్టీ నిలబడి అన్నింటినీ అవరోధాలను అధిగమించి మా అధ్యక్షుల వారు పార్టీలో ఉన్న కేడర్ ప్రజల కోసం పనిచేస్తున్నారంటే అది అతిశక్తి కాదా మీకు ఒకటే చెప్తున్నా అరాచక పాలన చూసినారు గత ఐదు సంవత్సరాలు ఆ అరాచక పాలన అంతమందించి సుస్థిర పాలన నడిపించడానికి కూడా ప్రభుత్వం వచ్చింది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తర్వాత కొలిగేల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా సేవలు చేస్తున్నారు మీరు పని కట్టుకొని కాళ్ళకు బలబం కట్టుకొని ఒక స్క్రిప్ట్ రాసి రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదివే ఉద్దేశాలు మీకుంటాయి పవన్ కళ్యాణ్ గారికి కాదు పవన్ కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన రాజకీయాలు చేస్తుంది వెనకబడిన జాతి కోసమే వెనకబడిన వాడి కోసమే ఎవరో తీసుకొచ్చి రాజకీయ అసలు రాజకీయం అంటే తెలియని వాళ్ళని కూడా ఎమ్మెల్యేలుగా కమిటీ మెంబర్లుగా డైరెక్టర్లుగా చైర్మన్లుగా పదవులు ఇస్తున్నారు అది గమనించలేరా మీరు మంచి చేసేవాడిని మీరు దుమ్మెత్తికొస్తే మీ మోనం పడుతుంది సో దయచేసి మీరు ఇలాంటి కామెంట్ రాక్షస పాలన ఉన్నప్పుడు చేసింది సరిపోయిండేది పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలనేది మా హితవు వెంకటరామను కొడుకుని ఎందుకు థ్యాంక్ యూ వెరీ మచ్